ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. పాత బస్తీలో ఉద్రిక్తత, పోలీసులపై రాళ్ల దాడి. అసలు ఏం జరిగింది అంటే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పాత బస్తీలో ఉద్రిక్తత, భద్రతా దళాలపై రాళ్లు రువ్వినటువంటి నిరసనకారులు. ఏం జరిగింది చూస్తే, దేశ రాజధాని ఢిల్లీలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. నగరంలోని పాత బస్తీలో అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా అధికారులు కూల్చివేశారు. ఈ కూల్చివేతలను అడ్డుకునేందుకు స్థానికులు తీవ్రంగా ప్రయత్నించారు. ఈ క్రమంలోనే వాగ్వాదం జరిగింది. అధికారులపై వారు దాడికి సైతం ప్రయత్నించారని చెప్తున్నారు. ఈ క్రమంలో పోలీసులు, భద్రతా బలగాలు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపు చేశాయి. ఒకానొక దశలో భద్రతా బలగాలపై కూడా నిరసనకారులు రాళ్లు రువ్వారు. దీంతో పరిస్థితిని అదుపు చేసేందుకు టియర్ గ్యాస్ ప్రయోగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఢిల్లీలో వాతావరణ కాలుష్యం అంతకంతకు దిగజారిపోతోంది. గాలిలో ప్రమాణాలకు మించి ప్రమాదకరమైన విషవాయువులు వ్యాపిస్తున్నాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. గొంతు మంట, ఊపిరి తీసుకోలేకపోవడం వంటి సమస్యలతో ఆసుపత్రికి వస్తున్న వారి సంఖ్య కూడా క్రమంగా పెరుగుతోంది. అయితే ఈరోజు జరిగిన గొడవ అయితే కనుక దేశ రాజధాని ఢిల్లీలో జరిగింది. ఇక్కడ నగరంలో ఉన్నటువంటి పాత బస్తీలో అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయడేసే సమయంలో వారంతా కూడా ఎదురు తిరిగారు. భద్రతా దళాలపై దాడికి కూడా ప్రయత్నించారు. అయినప్పటికీ కూడా పోలీసులు, భద్రతా బలాలు కూడా రంగంలో దిగి మొత్తం పరిస్థితిని అయితే అదుపు చేయడం జరిగింది.